హాయ్ ఎవ్రీవన్, మీలో ఎంతమంది ట్రైన్ ట్రావెల్ చేస్తారో చెప్పండి. పెళ్ళిళ్ళకి, పేరెంటాలకి వెళ్ళేటప్పుడు మనం gold కూడా క్యారీ చేస్తూ ఉంటాం. gold మనతో ఉంటే మనకెంత సేఫ్టీ చెప్పండి. పోనీ gold మనతో పాటే ఉంటుందా? చెప్పలేం. మనల్ని ఎవరు ఫాలో అవుతున్నారో, ఎటు నుంచి ఎవరొచ్చి దొంగతనం చేస్తారో తెలీదు. చాలామంది దాని నుంచి దూరం అవ్వడం కోసం ఏసీ కంపార్ట్మెంట్స్లో చేయించుకుంటున్నారు. ఏసీ అనేది లోపలికి వెళ్ళేదాకా వెళ్ళండి, లోపల సేఫ్టీగానే ఉంటుంది. బట్ ఎక్కేటప్పుడే ఆ జనాలు, ఆ క్రౌడ్లో కూడా gold పోవచ్చు. సో అలా పోకుండా ఉండాలంటే మాత్రం ఈ చిట్కా ఫాలో అవ్వండి. రీసెంట్గా నేను ఒక ఇన్సిడెంట్ అయితే చూశాను. సో ఆ ఇన్సిడెంట్ నుంచి పుట్టుకొచ్చిన ఉపాయం అని మాత్రం మీరు అనుకోవద్దు. నా చిన్నప్పుడు నేను ఎక్కువ ట్రావెల్ చేసేదాన్ని ట్రైన్లో మా అమ్మ వాళ్ళతో. అప్పుడు మా అమ్మ అప్పట్లో మేము స్లీపర్లో వెళ్ళే వాళ్ళం కాబట్టి స్లీపర్లో మా అమ్మ ఎలా gold carry చేసేదో చెప్పాలనుకుంటున్నాను. సో హ్యాండ్ బ్యాగ్ సేఫ్ కాదు, సూట్ కేసు సేఫ్ కాదు, ఇదే సేఫ్, పాటించండి తెలియకపోతే. రీసెంట్గా మేము తిరుపతి వెళ్ళినప్పుడు ఒక ఆవిడ పర్స్లో నుంచి gold తీసేశారండి. ఎలా తీసారో తెలియదు కానీ ఆవిడ మాత్రం చాలా బాధపడ్డారు. సో అలాగా తెలియని వాళ్ళ కోసం, సో ఎలాగైనా పెద్దవాళ్ళు శారీస్ కట్టుకుంటారు కాబట్టి నేను పెద్దవాళ్ళ గురించే చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు పట్టుకోవడానికి దొంగల్ని పరిగెత్తలేరు, అలాగని gold పోతే చాలా బాధపడతారు కాబట్టి. సో మనం ఖచ్చితంగా శారీ లోపల లంగా అంటే పెట్టికోట్ వేసుకుంటాం కదండి పెద్దవాళ్ళం, అంటే ఎవరైనా లంగా వేసుకొని శారీ కడతాం కాబట్టి. సో ఆ లంగాకి ఒక పాకెట్ అయితే మనం కుట్టుకుందాం. ఇలాగా ఒక క్లాత్ని తీసుకొని మనం ఒక పాకెట్ షేప్లో కట్ చేసుకొని కుట్టుకోవాలన్నమాట. సో మీరు కొంచెం లావుగా ఉండే క్లాత్ తీసుకోండి. ఇలా డబల్ లేయర్ అయితే వేయండి, సింగిల్ లేయర్ వేయచ్చు, no problem. But single layer వేస్తే కొంచెం gold అంతా ఇట్లా వెయిట్ పడ్డట్టు ఒకలాగా ఉంటుంది. సో అందుకని నేను డబుల్ లేయర్ వేస్తున్నాను. సో ఇలా లూజ్గా కుట్టుకోండి, అంటే కొంచెం దూర దూరంగా కుట్టుకొని టూ టైమ్స్ కుట్టుకోండి. ఇటు నుంచి ఒక లేయర్ అయితే ఇటు నుంచి ఒకసారి కుట్టుకుంటే అటు నుంచి మళ్ళీ ఒకసారి కుట్టుకోవాలి. సో మూడు వైపులా ఫస్ట్ నీట్గా మనం కుట్టేసుకోవాలన్నమాట. చాలా జాగ్రత్తగా కుట్టుకోండి, కొంచెం గట్టిగానే కుట్టుకోండి, ముళ్ళు కూడా బాగా వేసుకోండి. క్లాత్ మాత్రం కొంచెం మంచి క్లాత్ తీసుకోండి, కాటన్ది, తొందరగా చినిగిపోకుండా ఉండే క్లాత్ అయితే తీసుకోండి. సో ఇలా కుట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇది మా అమ్మ మా చిన్నప్పుడు ఫాలో అయిన చిట్కా. నేను ఆ ట్రైన్లో పోయిన ఆవిడకి ఇలా చేయొచ్చు కదా అండి అని అంటే నాకు తెలియదమ్మా అనింది. పాపం ఆమె జస్ట్ తిరుపతి నుంచి గుడివాడ వస్తుంటేనే తీసేశారు. ఆమెను ఎంతమంది ఫాలో అయ్యారో తెలీదు. ఎక్కుతున్నప్పుడు, ట్రైన్ ఎక్కుతున్నప్పుడు తీసేశారండి gold. పాపం ఆ రోజు ఆమె అంతా నిద్రపోలేదు. నాకైతే చాలా బాధేసింది. సో అందుకనే షేర్ చేస్తున్నా. సో నేను మీకు చూపించడం కోసం ఇలాగా నార్మల్ జ్యువెలరీ చూపిస్తున్నాను, కానీ gold అయినా మీరు ఎలాంటి పాకెట్ అంటే కవర్స్లో అయినా పెట్టుకోండి, లేకపోతే నార్మల్గా అయినా పెట్టుకోండి. మీరు ఎంత బంగారం క్యారీ చేస్తారో, ఏ సైజు క్యారీ చేస్తారో దాన్ని బట్టి మీరు పాకెట్ కుట్టుకోండి. మీ దగ్గర ఉన్న బంగారాన్ని బట్టి మీరు పాకెట్ కుట్టుకోవాలి. ఇలా లోపల పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ అటు నుంచి కుట్టేసుకోవాలి. మొత్తం క్లోజ్ చేసేసి కుట్టేసేయాలన్నమాట. నీట్గా క్లోజ్ చేసి కుట్టేయాలి.
చక్కగా ఇది కూడా ఒక రెండు మూడు సార్లు కుట్టుకోండి, అంటే gold బయటికి రాకుండా. ఇలా కానీ కుట్టుకున్నామంటే టెన్షనే ఉండదండి. మన gold మన ఒంటి మీదే ఉంటుంది, లోపల జాగ్రత్తగా ఉంటుంది. మనల్ని అంటే పాక్ దొంగతనాలు చేస్తారు కానీ ఏదో మెల్లోయి తీసుకెళ్తారు అవి ఇవి తప్ప ఈ లంగా లోపలవైతే తీసుకెళ్ళలేరు కాబట్టి ఛాన్స్ ఉండదు. కాబట్టి మీరు వెళ్ళేదాకా మీ బంగారం చాలా సేఫ్గా ఉంటుంది. మీకు ఏం కాదు, మీ బంగారం పోదు. ఒక్కసారి బంగారం పోతే కొనడం చాలా కష్టం అండి ఈ రోజుల్లో మాత్రం. ఎందుకంటే బంగారం మనలో చాలామంది బంగారం మీద మోజుతో కొనుక్కోము. అది మనకి ఏదో ఒక రోజు యూజ్ అవుతుంది కదా, మన పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది కదా, ఏమన్నా ఎమర్జెన్సీలో ఎవరి దగ్గర చేయి చాపకుండా ఉండాలంటే gold ఖచ్చితంగా ఉండాలి కదండి. అందుకే పెద్దవాళ్ళు అందుకే gold కొనమనే చెప్పేవాళ్ళు. సో ఇప్పుడు డ్రెస్సెస్ వేసుకునే వాళ్ళకి చాలామంది జీన్స్ వేసుకొని ట్రావెల్ చేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర వాళ్ళకి నాకు సలహా ఇవ్వడానికైతే చిట్కా తెలియదండి. సో ఇలాగా చూడిదర్స్ వేసుకునే వాళ్ళకి మాత్రం ఇప్పుడు చాలా వాటికి పాకెట్స్ వస్తున్నాయి. డ్రెస్కి పాకెట్ కాకుండా ప్యాంటుకి పాకెట్ ఉంటే మాత్రం బెటర్. డ్రెస్ పాకెట్లో మాత్రం gold పెట్టొద్దు. ఓన్లీ ప్యాంటుకి పాకెట్ ఉంటే మాత్రం gold పెట్టుకున్న తర్వాత ఆ పాకెట్లో ఒక మంచిగా క్లాత్లోనో దేనిలోనో చుట్టి పెట్టేసి అక్కడ మనకి పాకెట్ ఓపెన్ ఉంటుంది కదా, అది బాగా కుట్టేసుకోండి. ఆ కలర్ దారంతోనే కుట్టేయండి ఫస్ట్. సరే, మీ దగ్గర పాకెట్ ఉన్న ప్యాంట్ లేదా, నో ప్రాబ్లం. ఇక్కడ ఉంది కదండి పైన మనకి ఎలాస్టిక్, సో అక్కడ సేమ్ నేను లంగాకి చెప్పినట్టే మీరు అక్కడ ఒక పాకెట్ అయితే కుట్టుకోండి, కొంచెం లోపలికి కుట్టుకోండి బయటికి కనిపించకుండా. తర్వాత ఇంకో చిట్కా అండి, ట్రావెల్ చేసేటప్పుడు మ్యాక్సిమం శారీస్ అయినా సరే డ్రెస్సెస్ అయినా సరే డిజైనర్ డిజైన్ ఉన్న వేసుకోండి. అంటే ఫ్లవర్స్, చెక్స్ ఇట్లాగా. ప్లెయిన్ అయితే అసలు వేయొద్దండి, ఎందుకంటే మనం ఏది పెట్టినా విజిబుల్ అయిపోతుంది ప్లెయిన్లో. అదే డిజైన్ క్లాత్ వేసుకుంటే విజిబుల్ అవ్వదండి. ఈ చిట్కా అందరికి ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నా. మీరు హ్యాపీగా ఫియర్లెస్గా ట్రావెల్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ టిప్ ఎంతమందికి యూజ్ అవుతుందో తెలీదు, బట్ ఎవరికైనా యూజ్ అయితే మాత్రం please do like, share and subscribe to my channel. ఖచ్చితంగా ట్రైన్ ట్రావెల్ చేసే వాళ్ళు మీ ఫ్యామిలీలో ఉంటే ఈ వీడియో షేర్ చేయండి. బాయ్.